మొత్తం మీద అయితే తెలంగాణలో 10 మంది ఎమ్మెల్యేల రహస్య సమావేశం తెలంగాణ రాష్ట్రాన్ని ఒక కుదుపు కుదిపేసింది. ఏదేమైనా ఒక మీడియా ఛానల్తో మాట్లాడుతూ judcherla mla anirud reddy కూడా మేము ఎమ్మెల్యేల సమావేశమైంది నిజమే, కానీ రహస్య సమావేశం ఏం కాదు, మా యొక్క సమస్యల గురించి, మా యొక్క నియోజకవర్గాల్లో ఉన్న సమస్యల గురించి మాట్లాడుకున్నాం తప్ప పెద్ద రహస్యం అని ఏం లేదని అంటారు. ఒక విషయం గమనిస్తే కాంగ్రెస్ను ఎవ్వరు ఓడించాల్సిన అవసరం లేదు, వాళ్ళని వాళ్ళే ఓడించుకుంటారు. వాళ్ళ వెనక గోతులు తీయాల్సిన అవసరం లేదు, ఎవరు వేరే పార్టీల వాళ్ళు వాళ్ళే తీసుకుంటారు. 6-7 గ్రూపులు ఎప్పుడు ఉంటాయి కాంగ్రెస్లో, ఇప్పుడు మనకు బయట పడుతుంది అది. ఎక్కడ గ్రూపులు అక్కడ సెట్ చేసుకున్నట్లు కనిపిస్తుంది తెలంగాణలో. మనం చూసుకుంటే మొన్నటికి మొన్న తెలంగాణ congress అఫీషియల్గా ట్విట్టర్లో పోస్ట్ పెడితే 71% బీఆర్ఎస్కి వచ్చింది, 28% కాంగ్రెస్కి వచ్చింది. ఇప్పుడు అదే విషయంపై కూడా congress నేతలు స్పందిస్తూ వాళ్ళ లోపాన్ని కూడా బయట పెట్టుకుంటున్నారు. అవును, brs కార్యకర్తలు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు, మేము ఉండము అంటే వీళ్ళ బలహీనతను వీళ్ళే బయట పెట్టుకుంటున్నారు. ఎందుకు మీకు చేత కాదా మీ సోషల్ మీడియాను బలంగా చేసుకోవడానికి? brs లెక్క చాలా పకడ్బందీగా సోషల్ మీడియాను యాక్టివ్గా చేసుకోవడానికి మీకు లేదా అవకాశం? మీకు ఆ తెలివి లేదా? మళ్ళా కొంచెమైనా బుద్ధి లేకుండా మేము brs వాళ్ళంత యాక్టివ్గా ఉండం సోషల్ మీడియాలో అని వాళ్ళ బలహీనతను వాళ్ళే కడుపు దించుకుంటే కాళ్ళ మీద పడుతుంది అన్నట్టు వాళ్ళ కడుపును వాళ్ళే దించుకున్నారంటే ఈ congress ఎప్పుడు బాగుపడుతుంది అనేది పెద్ద చర్చగా నడుస్తుంది. ఇక anirud reddy కూడా మేము రహస్యంగా ఏం లేదు, 100% భేటీ అయినాం, మరి ఆ భేటీ వివరాలు చెప్పండి అంటే మీడియా ముందు చెప్తలేడు. సీఎం రేవంత్ రెడ్డిని దీపాదాస్ మున్షిని కలిసిన తర్వాత చెప్తా అంటున్నాడు. మరి ఏం రహస్యం ఉందో ఏం కథనో ఓ మంత్రికి వ్యతిరేకంగానే వార్తలు బాగానే సర్క్యులేట్ అయినాయి మీడియాలో. మరి ఏమవుతుందో చూడాలి. మరి రేవంత్ రెడ్డి కంట్రోల్ తప్పుతున్నాడా పాలనలా? మనం చూసుకుంటే అటు రాహుల్ గాంధీ ఏమో రేవంత్ రెడ్డికి అపాయింట్మెంట్ ఇస్తలేడు, మరి ఏమవుతుందో తెలుస్తలేదు. అటు కేసీ ఏఐసిసి కార్యదర్శి కేసీ వేణుగోపాల్ మాత్రమే నడిపిస్తున్నాడు ఈ కథ అంతా. మరి ఏం చేస్తారో ఎక్కడ పోతుండ్రో మొత్తం మీద అయితే ఒకటి మాత్రం నిజం, congress వాళ్ళని ఎవ్వరు ఓడించరు, వాళ్ళని వాళ్ళే ఓడించుకుంటారు, వాళ్ళని వాళ్ళే కత్తులు తీసుకొని పొడుచుకుంటారు, వాళ్ళని వాళ్ళే గోతులు తీసుకుంటారు, వెనుక వాళ్ళని వాళ్ళే బలహీనులన్నీ నిరూపించుకుంటారు. అట్లా పోస్టు పెట్టి నిరూపించుకున్నారు. సోషల్ మీడియాలో మా కార్యకర్తలు యాక్టివ్గా ఉండరు అని అది నిరూపించుకున్నారు. ఇంకా మీ బలహీనతలు మీరు బయట వేసుకున్నాక అవతలోనికి ఆయుధం కాకుండా ఉంటుందా? ఆలోచన చేసుకోండి కొంచెం congress నేతలు.